महाराज की जय, सेवालाल महाराज की जय, श्री संत सेवालाल महाराज की जय, श्री संत సేవాలాల్ మహారాజ్ की జై బంజారా, జై బంజారా, జై బంజారా. మనం మన ధర్మాన్ని పాటించ కోటేశ్వర గారు, మన ధర్మాన్ని మనం పాటించకపోతే ఇలాంటి దరిద్రం పుట్టుకొస్తుంది. ఏంటి యంత్రం? వాళ్ళ దాంట్లో యంత్రాలు ఉంటాయా? వాళ్ళ దాంట్లో మంత్రాలు ఉంటాయా? సిగ్గులేని వాళ్ళు. కాపీ పేస్ట్, క్రైస్తవం వేస్ట్. మీకు గాడ్ కావాలా, గాడిద మీద రాడ్డు కావాలా? ఆ వీరులు కావాలంటే అల్లూరిని అర్చించు. ఇంకా బెటర్ నీకు అంత ఫీల్ అయితే అల్లు అర్జున్ ఫోటో పెట్టుకో.
ఏయ్
అందుకని ఎండిపోయిన శవం మనకెందుకు రా దండగా. ఇప్పుడు నేను ఒక ఆర్డర్ మీకు రిక్వెస్ట్ రూపంలో చెప్పాను. ఈ ఊళ్ళో మీకు తెలిసిన ప్రతి తాండాలో ఎవడు అడుగు పెడితే ఆడికి అర్థమైపోవాలి ఇది తాండా. ఎలా తెలుస్తుంది? మీ గోడల మీద ఒక్క చోట కూడా ఒక్క జై బంజారా లేదు, ఎక్కడా శవాల ఫోటో లేదు.
సేవాలాల్ లేదు
ఎలా తెలుస్తుంది మాకు? కానీ ఆ దరిద్రం అయితే వాడు రాసి పెట్టాడు. మారాల్సింది మనమా వాళ్ళ? అందుకని ప్లీజ్ నాన్న, ఎవరికి నా కార్డు రాలేదో వాళ్ళు తీసుకోండి. ఏకాదశి పేపర్ ఎవరికి రాలేదో వాళ్ళు తీసుకోండి. స్టిక్కర్ ఎవరికి రాలేదో వాళ్ళు తీసుకోండి. మనం మన ధర్మాన్ని పాటించ కోటేశ్వర గారు, మన ధర్మాన్ని మనం పాటించకపోతే ఇలాంటి దరిద్రం పుట్టుకొస్తుంది. ఏంటి యంత్రం? వాళ్ళ దాంట్లో యంత్రాలు ఉంటాయా? వాళ్ళ దాంట్లో మంత్రాలు ఉంటాయా? సిగ్గులేని వాళ్ళు. కాపీ పేస్ట్, క్రైస్తవం వేస్ట్. చూడు కాపీ వేదాలు.
సార్ సార్
నేను సార్ చెప్పండి చెప్పండి.
అయితే నేను ఒకటి దోపిడీకి గురవుతున్న హిందూ ధార్మికత అని ఒక వీడియో చేసిన, దాంట్లో ఏమేమి ఉందనేది మైక్ ఇస్తే మాట్లాడి చెప్తా సార్.
అలాగే అయితే ఈ లోపల ఇది పూర్తి చేస్తా. స్టిక్కర్లు ఎవరికి రాలేదు, కార్డులు ఎవరికి రాలేదు? ఈ హరే కృష్ణ మంత్రం స్టిక్కరు, కార్డులు, ఏకాదశి పేపరు ఎవరికి రాలేదు వాళ్ళు అడగండి, తీసుకోండి ప్లీజ్. ఎందుకంటే ఇరవై తారీఖు ఏకాదశి.
అయితే
అదేందా ప్లీజ్ సార్ మీరు మాట్లాడండి.
ఇతను బొట్టు పెట్టుకున్నాడు కానీ పరదేశీ సైతాన్ ఫోటో ఇంట్లో ఉంది సార్. పరదేశీ సైతాన్ ఫోటో
పర్లేదు పర్లేదు సార్. సార్ యాక్చువల్గా ఏం పేరు నాన్న తమ్ముడు? రాజా. గుర్తుపెట్టుకో, మనం వీరుల్ని ఆరాధించే వీరుల జాతిలో పుట్టాం. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తున్నా. కష్టం వచ్చినప్పుడు అల్లూరి సీతారామరాజు లాగా రా, నా దేశాన్ని నా జాతిని పరిపాలించి శాసించేంత గొప్పడు నువ్వు, దమ్ముంటే కాల్చరా నన్ను అని రొమ్ము విరిచి నిలబడ్డా అల్లూరికి మనం వారసులం. అంతేగాని గాడిద మీద ఎక్కించి కుక్కలా కొట్టించి ఉరికించి నరికించి సిలువేసేస్తే చచ్చిపోయిన ఎండిపోయిన శవం గాడ్డు ఎలా అవుతాడు రా, రాడ్డు అవుతాడు. కానీ ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి.
అయితే
మీకు గాడు కావాలా, గాడిద మీద రాడ్డు కావాలా? ఆ వీరుడు కావాలంటే అల్లూరిని అర్చించు. ఇంకా బెటర్ నీకు అంత ఫీల్ అయితే అల్లు అర్జున్ ఫోటో పెట్టుకో.
ఏ,
అందుకని వెళ్ళిపోయిన సేవ మనకెందుకు రా దండగా.
అయితే సార్ సార్ దోపిడీ గురించి అయితే సార్ దోపిడీ గురించి ఇప్పుడు మనం వెంకటేశ్వర వైభవ తవ సుప్రభాతం విన్నాం కదా.
జై శ్రీరామ్. మాట్లాడు.
ఇప్పుడు మొన్న నేను చూశాను ఎట్లా దోపిడీ అంటే అంతా నామమే, ఓన్లీ వాయిస్ చేంజ్ చేశారు. శ్రీ వెంకటేశ్వర బదులు యేసుక్రీస్తు ప్రభువో తవ సుప్రభాతం మరియు విష్ణు సహస్రనామం మన దగ్గర ఉంది గురుగారు. ఇప్పుడు క్రీస్తు సహస్రనామం అని దోపిడీ చేశారు. అంటే దొంగతనం చేస్తున్న వాళ్ళు ఎవరనేది ఇట్టే అర్థమవుతుంది అయ్యగారు.